Hello friends, hi, welcome to my YouTube channel friends. అందరికీ గుడ్ నైట్ ఫ్రెండ్స్. ఇప్పుడు టైం 8:30 అయింది ఫ్రెండ్స్.
ఇవాళ డిన్నర్ ఏందో చెప్పానా?
ఈరోజు
ఇవాళ డిన్నర్ ఏమో చెప్పానా?
ఏంటి?
Egg Maggi.
Egg Maggi? సరేలే, నాకొద్దు, మీరు తినండి, నువ్వు చెల్లి. ఓకేనా? చెల్లి ఎక్కడికి పోయింది?
బయటికి వెళ్ళింది.
పిలిచిరాపు.
నువ్వురా.
ఫ్రెండ్స్, ఈరోజు బిగ్ బాస్ చూద్దాం అనుకున్నా ఫ్రెండ్స్. బిగ్ బాస్ ఇంకా రావడానికి ఇంకా గంట గంట టైం ఉంది ఫ్రెండ్స్.
బిగ్ బాస్ ఇవాళ రాదు, డీజోడి వచ్చింది.
వచ్చిందిలే, బిగ్ బాస్ వచ్చిందిలే. వాతావరణం చాలా చల్లగా ఉంది ఫ్రెండ్స్, చాలా కూల్ కూల్గా ఉంది వాతావరణం. ఇంకా వాయిస్ కూడా చాలా పెద్దగా రావట్లేదు, చిన్నగా వస్తుంది వాయిస్. ఇంకా మా పిల్లలకి ఈరోజు డిన్నర్ కింద చాలా రోజుల నుంచి maggi కావాలి కావాలి అంటున్నారు. ఇంకా అది ఫాస్ట్ ఫుడ్ వద్దులే అని నేనే స్కిప్ చేసుకుంటూ వస్తున్నాం. కానీ ఈరోజు మా పిల్లలు maggi కావాలని పట్టుబట్టారు, ఇంకా తప్పలా వాళ్ళు మాకు. అందుకే ఈరోజు maggi ప్రిపేర్ చేస్తున్నాం. ఏ ప్రోగ్రామ్ వస్తుంది?
ఇప్పుడే రాదు.
రాదా? సరేలే. ఫ్యాన్ ఆపుతానమ్మా, ఈ ఫ్యాన్ వల్ల ఈ అని వస్తుంది సౌండ్. స్నాక్స్ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, మొన్న తీసుకొచ్చాము, సూపర్గా ఉంటాయి, నాకు చాలా ఇష్టం స్నాక్స్. ఫ్రెండ్స్ అందరికీ దసరా శుభాకాంక్షలు ఫ్రెండ్స్, విజయదశమి శుభాకాంక్షలు. ఈ దసరా చాలా హ్యాపీగా గడిచిపోయింది ఫ్రెండ్స్.
Big boss show friends చాలా చాలా బాగుంది. నైట్ అయితే బిగ్ బాస్ చూశాను, కానీ సూపర్గా ఉంది. అసలు ఈ బిగ్ బాస్ ఇప్పటి నుంచే స్టార్ట్ అయినట్టు ఉంది. నిన్నటి నుంచి అయితే బిగ్ బాస్ గేమ్స్ అయితే బాగా ఆడుతున్నారు. వాటిలో పవన్ కళ్యాణ్ నిన్న గేమ్ అయితే సూపర్గా గేమ్ అనేది చాలా బాగా ఆడారు అందరూ. వాటిల్లో పవన్ కళ్యాణ్ గేమ్ సూపర్గా ఆడాడు. maggi ఇప్పుడే స్టార్ట్ అయింది, స్టార్ట్ చేశారు ఫ్రెండ్స్ ఇంట్లో maggi చేద్దామని. ఆల్రెడీ ప్రిపరేషన్ ఉన్నారు maggi నూడిల్స్. ఇంకా కొద్దిగా టైం పట్టింది అవడానికి. ఫ్రెండ్స్ maggi ఇప్పుడే ఇప్పుడే రెడీ అయింది ఫ్రెండ్స్. ఇంకా తినటమే ఆలస్యం, నేనైతే తినను కానీ మా పిల్లలు తింటారు ఫ్రెండ్స్. Okay friends.
Half minute भी हमने हो गया, हो गया।
ఫ్రెండ్స్ మా పిల్లల కోసం maggi ఇప్పుడే ఇప్పుడే రెడీ అయింది ఫ్రెండ్స్. ఇంకా మా పిల్లలు హ్యాపీ.
నేను చూస్తాను.